నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రైతులు పంటలు పండించడంతో పాటు మార్కెటింగ్ విధానంపై అవగాహన పెంచుకోవాలని అగ్రికల్చర్ ఏడి సత్యనారాయణ రైతులకు విజ్ఞప్తి చేశారు.
నీటి కూడా వేళ్ళు భూగర్భ జలాలను మనము అభివృద్ధి చేసుకోవాలి. రెండవది పెట్టుబడి తగ్గించుకోవాలి. మూడవది మేలైన లేకుంటే మంచి ఆధునిక వ్యవసాయ పద్ధతులు పాటించాలి. ఈ మూడు చేస్తే రైతు ఎప్పుడు కూడా వ్యవసాయం అనేది లాభసాటిగా ఉంటుంది. ఓకే, ఇకపోతే మనము గమనించినట్లయితే ఈ మధ్యనే మాకు ఒకటి జోనల్ రీసెర్చ్ వర్క్షాప్ జరిగింది అనంతపురం ఈఆర్ఎస్లో. మన పొలాలు ఉన్నాయి కదా, రోజుకి 5 మిల్లీ లీటర్లు నీరు ఆవిరైపోతుంది మన పొలాల నుంచి. ఎంత? 5 mm నీరు ఆవిరైపోతా ఉంది. నెలకి ఎంత అవుతుంది? నెలకి ఎంత అవుతుంది? 150 mm నీరు అనేది భూమి నుంచి ఆవిరైపోతుంది. నేల నుంచి డైరెక్ట్గా చెనిక్కాయ అంతేనా? మెట్ట సేద్యంలో ఎప్పుడూ అంతే. లేకుంటే ఏ సబ్సిడీ ఇస్తారు, ఏమి ఇస్తారు అనేదే ఆలోచిస్తూ ఉంటాం. కానీ పంటను పట్టుదలతో శ్రద్ధతో పండించే రైతు కావాలి. విషయాలు తెలుసుకొని పొలంలో ఆచరించే రైతు కావాలి. అది మీరు నేర్చుకోవాలి. ముఖ్యంగా మనం ఆలోచించినప్పుడు మనము దిగుబడిని ఇప్పుడు 6 బ్యాగులు లేక 7 బ్యాగులు 8 బ్యాగులు మనకి వేరుశనగ వస్తాం. మనం ఎలా ఇంకా 15, 16, 20 బ్యాగులకు ఎలా పోవాలి అన్న దాని మీద మనము దృష్టి సాధించాలి. అలానే కంది పంట, మొక్కజొన్న, వరి ఈ పంటల పైన శాస్త్రీయంగా మనం చేసినప్పుడు మన దానికి మన పంటకు మంచి మార్కెటింగ్ కూడా వస్తుంది. కాబట్టి రైతులు పంట పండించాలి, బాగా దిగుబడులు పెంచాలి, శాస్త్రీయంగా వ్యవసాయం చేసి. వేరుశనగ గురించి ఈ బిల్డింగ్ అంత బుక్కులు ఉన్నాయండి, బిల్డింగ్ అంత బుక్కులు ఉన్నాయి. ఇన్ని యూట్యూబ్లో ఏదైనా కొట్టు వస్తుంది. ఎప్పుడు.
ఎప్పుడైనా చూసామా మనం వేరుశనగలో విత్తనం వేసినది మొదలుకొని విత్తనం తీసే వరకు ఎట్లా చేస్తారు వీళ్ళు? వీళ్ళకి ఎట్లా 50 బ్యాగులు వచ్చినాయి? మొక్కజొన్నలు వీళ్ళకి ఎట్లా 30 క్వింటాలు 40 క్వింటాలు వచ్చినాయి ఎకరాకి అని ఎప్పుడైనా ఆలోచించామా? లేదు. కాబట్టి వ్యవసాయాన్ని శాస్త్రీయంగా మీరు మేలైన యాజమాన్య పద్ధతులు మీరు పాటించినప్పుడు మనము నమ్ముకున్నదే భూమి మీద, మన జీవన ఆధారమే మన పొలము. కాబట్టి శాస్త్రీయంగా చేసినప్పుడు ఎప్పుడు కూడా మంచి దిగుబడులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వ్యవసాయ శాఖలో గమనించినట్లయితే మేము భూసార పరీక్షలు ప్రారంభించాము. ప్రతి గ్రామంలో కూడా రైతులకు భూసార పరీక్షలు చేయాలని, ఈ భూసార పరీక్షలో ఆర్టీఐ సంబంధించిన వారు కూడా రైతు సేవా కేంద్ర పరిధిలో మీరు కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒక్కొక్క రైతు సేవా కేంద్రంలో 50 నుంచి 60 సైలం ఉంటుంది కదా మట్టి, అది మనం తీసేసుకొని అంటే పొరలు పొరలుగా వస్తుంది. ఆ మట్టిని అట్లా 5 ప్రాంతాల్లో తీసుకొని పెడ్డలు లేకుండా మెత్తగా చేసి చతుర్భుజ పద్ధతి అంటారు. ఇట్లా చతురస్రాకారంలో ఆ మట్టిని పరిచి 4 సమపాలు చేయాలి. చేసి ఎదురెదురు భాగాలను తీసివేయాలి. తీసివేసి అట్లా అరకిలో మట్టి వచ్చే వరకు చేయాలి. అది దాన్ని చతుర్భుజ పద్ధతి అంటారు. ఆ విధంగా తీసినప్పుడే మనకి 5 ఎకరాలకు సంబంధించిన మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఎలా తీయాలి అనేది కూడా మీరు ఆర్ఎస్కే పరిధిలో మేము ఆ విషయం కూడా మీకు నేర్పిస్తాము. ఓకేనండి. ఇంకా వ్యవసాయ శాఖ పరంగా కొన్ని పథకాల గురించి మీకు తెలియజేయాలి. అన్నదాత సుఖీభవ. గతంలో మనము రైతు భరోసా అనే వాళ్ళము, ఇప్పుడు అన్నదాత సుఖీభవ అన్నది పెట్టుబడి ప్రభుత్వము 14,000, 6,000 కేంద్ర ప్రభుత్వం అంటే పిఎం కిసాన్ కలుపుకొని 20,000 దాకా ఇది ఎన్ని విడతల్లో ఇవ్వాలి అనేది ఆలోచిస్తున్నాం. మొదటి విడత, రెండో విడత, మనకి 3 సార్లు పడుతుంది కదా పిఎం కిసాన్ సంవత్సరంలో. కాబట్టి ఈ జనవరి నెల, ఈ జూన్ మాసంలో మనకి 20వ విడత పిఎం కిసాన్ పడుతుందండి, 2,000 రూపాయలు. దాంతో పాటు కలిపి మనకు అన్నదాత సుఖీభవలో పెట్టుబడి సాయంగా ఇవ్వటానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తాం. కాబట్టి రైతులు ఏం చేయాలంటే రైతు ఆధార్ని, పట్టాదార్ పాస్ పుస్తకాన్ని మీరు రైతు సేవా కేంద్రానికి తీసుకొని వెళ్ళి అక్కడ మీ భూమిని ఆ వెబ్ల్యాండ్లో పరిశీలన చేసుకోవాలి. అంటే మీ పేరే ఉందా వెబ్ల్యాండ్లో వచ్చే
విధంగా ఉంటుంది, మంచి చెడ్డ మాట్లాడుకునే దానికి మీ ఆసియా కంపెనీ ద్వారా ఒక సంఘం అనేది ఏర్పాటు చేస్తున్నాం అనమాట. ఒక సంఘం అంటే 10 మంది సభ్యుల చేత ఒక సంఘం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంఘంలో ఒక లీడర్ ఉన్నాడు అనమాట. మీ గ్రామంలో మీ రైతుల అవసరాలను బట్టేసి మీకు ఏమేమి కావాలా, అక్కడ రైతులు దానా కావచ్చు, బట్టలు కావచ్చు, మిషనరీ కావచ్చు, అంటే మిగతా ఏమైనా రైతులకు సంబంధించిన కాంప్లెక్స్ కావచ్చు, డిఏపి కావచ్చు, మిగతా ఏమైనా కావాలంటే ఇక్కడ మీరు చెప్తే అక్కడ ఆ లీడరు ఆ బీసీఓ కలిసేసి మీకు ఒక తీర్మానం రాసుకుంటారు అనమాట. ప్రతి ఒక్క పంచాయతీలోనూ ఆ విధంగా రాసుకోవడం వల్ల మీకు కావాల్సిన వస్తువులన్నీ అక్కడ మీరు ప్రిపేర్ అయిపోతే మీరేం చేస్తారంటే కంది డివిజన్ కాబట్టి ఇప్పుడు మనం ఒక కంపెనీ ద్వారా పోతే ఇప్పుడు మనం పట్టలే కావాలా, ఉదాహరణకు దానానే కావాలా, కంపెనీ ద్వారా తీసుకుంటే మధ్యవర్తి అనేవాడు కూడా ఉన్నారనమాట. మనకు కంపెనీ కావచ్చు, ఎవరైనా కానీ మన.
రాయపల్లె గ్రామం. ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకు, బీసీఓలకు, ఎంసీఓలకు, రైతులకు అందరికీ ధన్యవాదాలు. మేము ఆసియా కాటన్ ఫర్టిలైజర్ కంపెనీలో ఒక కొనకాయనపాలెం గ్రామానికి ఒక వీసీఓగా పనిచేస్తున్నాను. అక్కడ నేను రైతులను మోటివేషన్ చేసి ఒక దాదాపు 4 సంఘాల దాకా కట్టించాను. అందులో దాదాపు పట్టలు, దానాలు, చాప్ కట్టర్స్, ఇలా డ్రిప్పులు, స్ప్రింక్లర్లు ఇలాంటి మొదలైన
కూడా పంపిణీ చేశాను. స్ప్రింక్లర్లకు, డ్రిప్పులకు అయితే తమ్ము కూడా వేయించాను. ఈ నెల లాస్ట్ లోపల అవి కూడా వస్తాయని మా కంపెనీ వాళ్ళు తెలియజేశారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు సార్. అలాగే ఇక్కడ వచ్చిన ఎంసీఓస్ కావచ్చు, వీసీఓస్ కావచ్చు, మిగతా రైతులు కావచ్చు, అన్నగారు, అక్కగారు, సో ఇక్కడ వచ్చేసిన అందరికీ నమస్కారాలు. నా పేరు, అందరికీ నమస్కారం. నా పేరు శకుంతల. నేను నల్ల. సో మా మండలంలో సార్ 14 నాలుగు పంచాయతీలకి సో టుడే.
ప్రకారం రైతులకు ఏమనగా ఇక్కడ ఒక్కొక్క సంఘం ఒక బీసీ ఒక 10 సంఘాలు చేయాలని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకి మోటివేషన్ ఇవ్వాలి. సారు సత్యనారాయణ సారు ఒక మండలానికి ఒక రైతు.
Sir horticulture sir.